హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను ఒక మంచి juice రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. beetroot సబ్జా గింజలతో juice ఎలా చేస్తారు అనేది వీడియోలో చూపించబోతున్నానండి. మీరు కనుక ఈ నేను చేసినటువంటి ఈ ప్రాసెస్లో చేసినట్లయితే చాలా బాగుంటుందండి juice. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా మనం సబ్జా గుంజ సబ్జా గింజల గురించి యూజెస్ ఏంటి, మనం హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అనేది చూద్దాము. సబ్జా గింజలను తులసి గింజలని కూడా అంటారు. ఇవి బరువు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు రో రోజు తీసుకున్నా ఏం లేదండి, బాగుంటుంది. అదే అంతేకాకుండా డయాబెటీస్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు. జీర్ణక్రియకి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. అండ్ గుండె జబ్బులను కూడా నియంత్రిస్తూ ఉంటాయి, ఎనర్జీని ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో చర్మ సమస్యలు, హెయిర్ ఫాల్తో బాధపడే వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చు అనమాట. నేనైతే మూడు beetroot లు తీసుకున్నానండి. పీల్ ఆఫ్ చేసి వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేశాను. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కట్ చేశానండి నేను. ఈ విధంగా కట్ చేసుకొని అందులో మనం షుగర్ షుగర్కి బదులు జాగరీ వేసానండి. షుగర్ అయితే హీట్ చేస్తుంది, హీట్ అనేది కాదు కానీ హెల్త్ పరంగా అయితే మనకు జాగరీనే చాలా బెస్ట్ అండి. అందుకనేసి నేను జాగరీ తీసుకున్నాను. జాగరీ తీసుకుని అందులో ఒకటి ఏలక్కాయ, రెండు మూడు మిరియాలు వేసి మిక్సీ అయితే పట్టాను. సో మిక్స్ మిక్సీ పట్టుకొని చూస్తున్నారు కదా, మూడు నాలుగు అయితే మిరియాలు కూడా వేసేసాను. వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. సబ్జా గింజలను అయితే నేను వాటర్లో నానబెట్టి పానీయాలు లేదా సూత్ను స్మూతులు లేదా పెరుగు, ఐస్ క్రీమ్ల వాటిలలో వేసుకొని తాగొచ్చండి సబ్జా గింజలని. సో ఈ విధంగా అయితే మనం తాగొచ్చు అనమాట. అదే అంతేకాకుండా beetroot గురించి తెలుసుకున్నట్లయితే మనము beetroot అనేది హెల్త్ పరంగా చాలా యూజెస్ ఉంటాయండి. విటమిన్లు, ఖనిజాలు అండ్ జీర్ణ సమ గుండె సమస్యలు అనే అనేక రకాల సమస్యలను కూడా మనం దీనివల్ల సాల్వ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా అయితే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చండి ఇది. అండ్ గుండె జబ్బులు ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. నేను నెక్స్ట్ అయితే మిక్సీ అయితే పట్టేసానండి. పట్టుకొని మా ఐస్ క్యూబ్స్ కాకుండా కూల్ వాటర్ పోసేసాను. కూల్ వాటర్ పోసుకొని దాన్ని అయితే ఫిల్టర్ అయితే చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకొని వీడియోలో చూస్తున్నారు కదా, నేనైతే మిక్సీ జార్ని అయితే కడిగేసి అందులో వాటర్ పోస్తున్నాను. కూల్ వాటర్ అయితే తీసుకోవాలండి. కూల్ వాటర్ తీసుకుంటే బాగుంటుంది. అంతేకాకుండా హెయిర్ ఫాల్, beetroot వల్ల హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళు కూడా తీసుకున్నట్లయితే హెయిర్ ఫాల్ మన కంట్రోల్లో ఉంటుంది. అంతేకాకుండా క్యాన్సర్ పేషెంట్స్ కూడా ఇది తీసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ వన్ వచ్చేసి మనం దీన్ని అయితే ఫిల్టర్ చేసుకోవాలి beetroot ని. ఇందులో ఫిల్టర్ చేసిన తర్వాత కాస్త నిమ్మరసం కలుపుకొని తాగితే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ నేనైతే beetroot juice ని అయితే ఫిల్టర్ చేసినాను. ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసుకోవాలండి. beetroot ని మనం ఎలా యూజ్ చేయాలి అనేది అయితే ఈ తెలుసుకుందాం. beetroot ను juice లో, సలాడ్లో, ఇతర వంటకాలలో కూడా ఉపయోగించవచ్చు. అయితే beetroot తాగడం వల్ల చాలామంది వ్యక్తులలో నిద్ర నాణ్యత అనేది మెరుగుపడుతుంది. అదే కాకుండా హెయిర్ ఫాల్ తగ్గుతుంది. షుగర్ పేషెంట్స్ కూడా వాడు వాడచ్చు. అండ్ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా వాడొచ్చండి. అయితే ర ఈ beetroot అనేది రక్తపోటు సమ రక్తపోటు మందులు వాడే వాళ్ళు మాత్రం తీసుకోవద్దండి. వాళ్ళు కనుక వాళ్ళు వాడే వాళ్ళు వాడే ముందు కనుక డాక్టర్ని అయితే కన్సల్ట్ అయ్యి వాడొచ్చండి. బీట్ అదే అంతేకాకుండా beetroot ని నిత్యం తీసుకోవద్దండి. డైలీ తీసుకోవడం వల్ల మనకు కిడ్నీలో రాళ్ళ రాళ్ళు ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి డైలీ తీసుకోవద్దు. వీక్లీ వన్స్ ట్వా లేదా మంత్లీ ట్వైస్ అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే తీసుకోవచ్చండి. సో నేనైతే రసాన్ని అయితే ఫిల్టర్ పట్టేసాను. beetroot juice ని అయితే ఫిల్టర్ పట్టాను. నేనైతే సబ్జా గింజలు నానబెట్టానండి. సో సబ్జా గింజలు కూడా ఇందులో పోసేసుకోవాలి. ఈ విధంగా పోసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కాస్త నిమ్మరసం అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి మీకు ఎంత నేనైతే కొంచెం లైట్గానే చేశానండి. థిక్నెస్ అనేది కొంచెం లా మీకు ఎంత థిక్నెస్ కావాలో చూసుకొని వాటర్ కలుపుకుంటే సరిపోతుంది. నేను లాస్ట్లోకి అయితే ఒక నిమ్మకాయ అయితే కలిపానండి. నిమ్మకాయ కలపడం వల్ల మనకి juice అనేది చాలా టేస్టీగా వస్తుంది. తాగేటప్పుడు పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తాగొచ్చండి దీన్ని. సో ఈ విధంగా చేసుకుని తాగినట్లయితే మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. హిమోగ్లోబిన్ మెయిన్గా అయితే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అయితే పెరుగుతుందండి. వీడియో చూసిన తర్వాత ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి. Thank you friends, all of you thank you. ఇది.